ఎవరికి మహానాడు అది ఈ రాష్ట్ర ప్రజలకైతే మాత్రం వంద వంద శాతం అది దగానాడు మాత్రమే కేవలం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలకే కాదు గడిచిన ఒక వారం రోజులుగా ఎక్కడ చూసినా కూడా జరుగుతున్నటువంటి తంతులు దాంట్లో వింటున్నటువంటి ఏడుపులు పెడబొబ్బలు అన్నీ మనం ఒకసారి బేరీజ్ వేసుకుంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మాత్రమే దగానాడు అది జెండా మోసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కూడా దగానాడే అనేది అర్థమవుతుంది ఇది మనం చెప్పట్లే నేను చెప్పట్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పట్లా టిడిపి కార్యకర్తలు నాయకులు వాళ్లే ఈ మినీ మహానాడుల్లో చెప్తాం చూస్తూ ఉన్నాం ఈ కడపలో జరగబోయేది దగా నాడైతే జిల్లా జిల్లాకి జరిగినటువంటి మినీ మహానాడులన్నీ కూడా ఆక్రోశనాడులుగా జరిగినటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా మనందరం గమనించాం ప్రతి ఛానలు ఈ నాడుల్ని లేదా మినీ మహానాడు పేరుతో జరుగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆక్రోశ నాడుని అందరం కూడా అందరం వీక్షించాం ఒక జిల్లాలో పాపం ఆయన సీనియర్ మంత్రి గారు మాజీ మంత్రి గారు కూడా సీనియర్ శాసనసభ్యుడు కేంద్ర మంత్రికి మామగారు ఆయన ఆక్రోశం ఆయన బాధ ఆయన వ్యధ చెప్ప నలవి కాదు పాప ఆయన బాధ నిజంగా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడుగానో లేదా మాజీ మంత్రివర్యులు మాజీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళ విభాగ అధ్యక్షరాలైనటువంటి రోజా గారి కుటుంబ సభ్యులు ఆవిడ అభిమానులుగా వారికి బాధ కలుగుద్దో కలగదో తెలియదు కానీ ఇంకెవరికి చూసినా కూడా ఆయన వర్ణనాతీతమైనటువంటి ఆయన వ్యధా బాధలు చూస్తే ఈ బాధ పగోడికి కూడా రాకూడదరా అని చెప్పి జాలిపడేటువంటి పరిస్థితి అంటే ఒక అధికార పార్టీలో ఈ మినీ మహానాడులో అదే ఈ ఆక్రోశ నాడులు కార్యకర్తల నాడుల్లో జరిగినటువంటి ఆ మీటింగ్లో ఒక్కటంటే ఒక్క చోట కూడా సంవత్సర కాలంగా మమ్మల్ని నమ్మి మాకు ఓటేశారు ఈ రాష్ట్ర ప్రజలకి ఇన్ని మేళ్లు చేశాము అని గర్వంగా ఒక్కడంటే ఒక్క నాయకుడి గాని ఒక్క ఎమ్మెల్యే గాని లేదా ఒక్క కార్యకర్త కాని ఎక్కడ గర్వంగా జబ్బకు దచ్చుకున్నది కానీ కాలరెగరేసి మీటింగ్ చెప్పిన దాఖలాలు ఎక్కడా లేవు ఇరవై